నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం అధినేత, ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి, ఆయన ప్రభుత్వం వచ్చి, అంటే కూటమి ప్రభుత్వం అనుకోండి, ఆయన ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయిన సందర్భంగా ఆయన చేసిన అనౌన్స్మెంట్లో ఒక అనౌన్స్మెంట్ ఏంటంటే, రాబోయే రోజుల్లో తెలంగాణలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయబోతున్నాం. ఇది చాలా కీలకమైన ప్రకటన. మామూలుగా చూస్తే ఇది రెగ్యులర్గా మాట్లాడినట్టు ఉంటుంది, కానీ ఇప్పుడు తెలంగాణలో రాజకీయాలు పూర్తి స్థాయిలో వేడెక్కిన సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటి, బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు ఏంటి అనేది ఒక డోలాయమానమైన స్థితిలో ఉన్న సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ రెండు ముక్కలు అయ్యే అవకాశం ఉందా అన్న చర్చలు జరుగుతున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల్లో కొంత వ్యతిరేకత పెరుగుతున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీ మీద కొంత అనుకూలత పెరుగుతున్న సందర్భంలో రేవంత్ రెడ్డి గారిని ఏదో రకంగా ముఖ్యమంత్రిగా దించేసి ఇంకొకళ్ళు ఎవరైనా ఎక్కాలి అన్న ప్రయత్నాలు ఊపందుకుంటున్న సందర్భంలో, అంటే ఓవరాల్గా తెలంగాణ రాజకీయంలో ఒక అనిశ్చితి అనేది ఏర్పడుతున్న సందర్భంలో గతంలో తెలంగాణలో చక్రం తిప్పిన తెలుగుదేశం పార్టీ మళ్ళీ తెలంగాణలో బలోపేతం చేయబోతున్నారు అనగానే రాజకీయంగా చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇది. రాబోయే రోజుల్లో ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కూటమి ఉందో యాజ్ it ఈస్గా ఇదే కూటమి తెలంగాణలో కూడా ఎన్నికల్లో పొత్తుతోటి వెళ్ళే అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీ మీద ఇప్పటికే అనుకూలత పెరిగింది తెలంగాణలో. తెలుగుదేశం పార్టీకి ఏమో కేడరు నాయకులందరూ ఎప్పుడో పోయారు, అసలు పార్టీ ఉన్నదా లేదా అన్న పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ బలో బలోపేతం చేసే కార్యక్రమం చేసి నా గతంలో ఉన్న కేడర్ అంతా కూడా మళ్ళీ ఒకవేళ తెలుగుదేశం వైపు వస్తే యాజ్ it ఈజ్గా పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది తెలంగాణలో. తెలంగాణలో పవన్ కళ్యాణ్ గారి fan following, Telugu Desam party cadre, అలాగే భారతీయ జనతా పార్టీ మీద ఉన్న అనుకూలత, ఇవన్నీ కనుక కలిస్తే తెలంగాణలో రాబోయే ప్రభుత్వంలో కూడా ఇరవై ఎనిమిదిలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎలక్షన్లో రాబోయే ప్రభుత్వంలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది కూటమిగా. సో ఇవన్నీ కూడా క్లియర్గా కనబడుతున్నాయి కాబట్టి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేద్దామని చెప్పి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకుని ఆ మేరకు అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది.
ఇందులో ఇంకొకటి జరిగేది ఏంటంటే, రాబోయే రోజుల్లో ఒకవేళ జరిగినా జరగచ్చు అనేది ఏంటంటే, ఒకవేళ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఒకవేళ దింపేస్తే ఆయన ఎలాంటి రాజకీయమైన చర్యలు తీసుకుంటారు అంటే, ఒకవేళ కేంద్రంలోకి కాంగ్రెస్ పార్టీలోనే ఉండి వెళ్తారా, అంటే కేంద్ర పార్టీలో కీలకమైన పోస్టులోకి వెళ్తారా, లేదంటే నన్ను ఒకవేళ మధ్యలోనే దించేశారన్న కారణంతో ఒకవేళ మళ్ళీ తెలుగుదేశం వైపుకి ఏమన్నా ఆయన మళ్ళుతారా? అనేక రాజకీయాల్లో ఏ రోజైనా ఏదైనా జరగచ్చు. ఇప్పుడు చూస్తే ఇవన్నీ కూడా జస్ట్ లైక్ that లో జోక్గా కనబడచ్చు, కానీ రాజకీయాల్లో ఏం చెప్పలేము. నిన్న మొన్ననే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు, నేను చదువుకున్నది బీజేపీ ఆర్ఎస్ఎస్ దగ్గర, స్కూల్ చదివింది ఆర్ఎస్ఎస్ దగ్గర, కాలేజీ చదివిందేమో తెలుగుదేశం దగ్గర, ఉద్యోగం చేస్తున్నది కాంగ్రెస్ దగ్గర అని చెప్పారు. కాంగ్రెస్లో మరి ఉద్యోగం పోతే నెక్స్ట్ ఏం చేస్తారు? సో ఇన్ని అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్లోనే ఉన్నా కూడా ఆయన ఒకవేళ ముఖ్యమంత్రిగా దింపేస్తే ఆయన తెలుగుదేశానికి అనుకూలంగా పనిచేసే అవకాశం ఉంది ఇండైరెక్ట్గా. సో ఎన్ని రకాలుగా చూసుకున్నా కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ నాటికి తెలుగుదేశం పార్టీ బలోపేతం అయితే కనుక రాజకీయ పరిణామాలు చాలా రకాలుగా మారే అవకాశం ఉంది. సో అందువల్ల ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఏది స్టేట్మెంట్ ఏదైతే ఉందో, తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయబోతున్నాం తెలంగాణలో అన్నది తెలంగాణ రాజకీయాల్లో చాలా కీలకమైన పరిణామం. అక్కడ కనుక ఒక కరెక్ట్ నాయకుడు కనుక దొరికితే తెలంగాణ పార్టీ, తెలంగాణ తెలుగుదేశం పార్టీని నడవడానికి ఒక సరైన నాయకుడు కనుక దొరికితే ఈజీగా జనంలోకి పార్టీని తీసుకెళ్ళటం ఈజీ అయిపోతుంది. సో యాథావత ఏంటంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల మీద తెలుగుదేశం పార్టీ, తెలంగాణ ఎన్నికల మీద తెలుగుదేశం పార్టీ గురిపెట్టింది అనేది క్లియర్ అవుతుంది. మరి దీని మీద చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ ప్రకటన మీద కానీ, ఒకవేళ తెలుగుదేశం పార్టీని బలోపేతం చేస్తే తెలుగుదేశం పార్టీ పట్ల కూడా ఎలా తెలంగాణ తెలుగుదేశం గత తెలుగుదేశం కార్యకర్తలు కానీ మిగతా తెలుగుదే తెలంగాణ జనం కానీ ఏ విధంగా రెస్పాండ్ అవుతాడని అవుతారనేది రాబోయే రోజుల్లో చూడాలి. ఇది రోజు వీడియో. మీ అభిప్రాయాలు ఏంటి? తెలంగాణలో తెలుగుదేశం పార్టీ బలోపేతం అవడం అనేది ఆ పార్టీకి లాభమా, లేదంటే ఏమి ప్రయోజనం చేకూర్చా? మీ అభిప్రాయాలు ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Thank you very much.